మొత్తానికి ఈ విధంగా కృష్ణ పరమాత్మ తన లీలలతో ఆనందింపజేస్తున్నాడు. ఏకదా గృహదాసీషు యశోదా నందగేహిని కర్మాంతర నియుక్తాసు. ఆమెకు అనేక మంది దాసీజనం ఉన్నారు. అయితే ఆ దాసీజనానికి వేరే పని అప్పచెప్పడం చేత చల్ల చిలకడం పని ఆ మారు తీసుకుంటాం. యాని యానీహ గీతాని తద్బాలచరితాని చ దధి నిర్మంథనే కాలే స్మరంతి తాన్యగాయత. ఆవిడేం చేసిందంటే ఆ కృష్ణుడి మీద ఇప్పటికే ఆయన చేసిన లీలల్ని చూసి ఆ పరిసరాల్లో తిరుగుతున్న వాళ్ళలో కాస్త బుద్ధున్న వాళ్ళు పాటలు రాశారు. ఆ పాటలన్నీ పాడుతూ చల్ల చిలుకుతుంది ఇక్కడ ఆవిడ. చక్కటి బాలచరితాని గీతాని యాని యాని ఇహ, ఏవైతే ఆ లీలలన్నీ పాటలుగా కట్టారో ఆ పాటలను పాడుతూ ఆ లీలల్ని తలంచుకుంటూ నవ్వుకుంటూ చల్ల చిలుకుతోంది తల్లి. అప్పుడే అబ్బాయి వచ్చి ఆకలేస్తోందంటే ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆయనకి స్తన్యమిస్తూ ఆ ముఖం చూసి మురిసిపోతూ చల్ల చిలుకుతున్నది ఇక్కడ. ఆవిడ పాట వింటూ ఆయనగా చక్కగా పాలు తాగుతున్నాడు. ఈ లోపల అతృప్తముత్సృజ్య జవేన సాయయౌ ఉత్సిచ్యమానే పయసి త్వధిశ్రితే. అధిశ్రితే పొయ్యి యందున్నటువంటి పాలు లోపల పెట్టినవి పొంగిపోతున్న వాసన వచ్చి వెంటనే పిల్లవాడిని కింద పెట్టి వెళ్ళింది. ఇక్కడ పాలు తాగుతున్న పిల్లవాడిని కింద పెట్టిగానే కోపం వచ్చింది ఆయనకి. కోపం వచ్చి పెదవి కొరికెట్ట. సంజాత కోపస్ఫురితారుణాధురం సందస్య దద్భిర్దధిమంధభాజనం భిత్వా మృషాశ్రుదృశదస్రస్మనారహో జఘాస హయ్యంగవమంతరంగత. మృషాశ్రు అంటే దొంగ ఏడు పేడుస్తూ దొంగ కన్నీళ్లు కారుస్తూ మహాకోపంగా ఆ కోపంతో పెదవి కొరుకుతూ అలా ఉన్నాడు. అరుణాధరం అరుణాధరం స్ఫురిత అరుణాధరం. ఈ స్ఫురితారుణాధరం అనే మాట తీసుకుని చక్కగా పలుమార్లు కీర్తించాడండి లీలాశుకుల వారు కూడా. అదే సంజాత కోప స్ఫురితారుణాధరం, ఆ ఎర్రని పెదవితో ఆ పెదవి కోపంతో కొరుకుతూ కళ్ళ నీళ్లు దొంగ ఏడుపులు కారుస్తూ తను దించేసి వెళ్ళిపోయింది తల్లిని కోపంతో. అక్కడ చుట్టు చోటుగా చిన్న రాయి దొరికింది. ఆ రాయి తీసుకుని అక్కడున్న పెరుగు పాల కడవల్ని పగలగొట్టేశాడు. పగలగొట్టి లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళగానే నిన్ననే తీసిపెట్టిన వెన్న ఉంది, అయ్యంగబమంతరంగత, నిన్న తీసిపెట్టి వెన్న ఉంది, ఆ వెన్న తీసుకుని తినే తినేశాడు. తినేసి మళ్ళీ బయటకు వచ్చేసాడు. ఈ లోపల ఆ తల్లి పాలు కట్టి బయటకు రాగానే పగిలినటువంటి కుడ కుండలు కనబడుతున్నాయి, చిందినటువంటి పెరుగులు మీగడలు గోచరిస్తున్నాయి. ఉత్తార్య గోపీ సుసృతం పయ పునః ప్రవిశ్య సందృశ్య చ దధ్యమత్రకం భగ్నం విలోక్య స్వసుతస్య కర్మ తజ్జహాస తంచాపి నతత్ర పశ్యతి. ఇదంతా పిల్లాడు చేసిన పని అని నవ్వుకుందిటండి. ఒక్కసారి నవ్వుకుని వాడేడి ఇంతకీ అంటే కనబడలేదు. కనబడిపోయేటప్పటికల్లా ఎక్కడున్నాడో వెతుక్కుంటూ వెడుతుంది. ఇప్పటికీ కోపం రాలేదు, పిల్లాడి పరంగా నవ్వొచ్చింది.
అలా వెతుక్కుంటూ ఉంటే ఒకరింట్లో కనబడ్డాడు. ఎలా కనబడ్డాడంటే ఉలూఖలాంఘ్రే రుపరివ్యవస్థితం మర్కాయ కామం దదతి శిచిస్థితం. నిజానికి ఇంకోరింట్లోకి వెళ్ళాడు, ఇప్పుడు చూసిందండి. ఇదివరకు చాలామంది మా ఇంట్లోకి వచ్చి పాలు తీసుకున్నాడు, పెరుగు తీసుకున్నాడు అని చెప్తే నమ్మలేదు సరిగతా వాళ్ళతో వాదించింది. అదే మీ ఇంటికి వచ్చి అవన్నీ దొంగిలించాడు మీరు చెప్తున్నారు, కానీ అది చెయ్యాలంటే ముందు నా ఇంటి నుండి వెళ్ళాలి కదా, ఎప్పుడు నా కళ్ళ ముందే కనబడుతున్నాడు పిల్లవాడు, మీ ఇంటికి ఎప్పుడు వచ్చాడని వాదించింది ఇక్కడ. పైగా ఒకవేళ ఎప్పుడో నేను పనిలో ఉన్నప్పుడు వచ్చాడు అనుకో, చెయ్యి వేశాడు అంటున్నారే, పిల్లలు తిరిగే చోట వాళ్ళకి అందేటట్టు అవన్నీ పెట్టచ్చా అన్నది ఇక్కడ. ఈ విధంగా పిల్లాన్ని అనేక మార్లు సమర్థించుకొచ్చింది. ఇప్పుడు తానే స్వయంగా చూస్తుంది. ఇదివరలో ఇలాంటి ఒక లీల జరిగింది రండి, అది ఇప్పుడు స్మరించుకుందాం. గోప్యక్కదాచన పృథక్ పృథగుహ్య కృష్ణ ఏచ్చైక దేవ గదితం ప్రసుదాస్తదాగహ దృష్ట్వా తదంత్యథ తమేవ నిజాన దృష్టాన్ సర్వాశ్చతా నివవృతు స్వగృహాన్ సలజ్జాః. దీని అర్థం ఏంటంటే, ఎప్పుడు చెప్పినా యశోదమ్మ మా ఫిర్యాదు నమ్మడం లేదు, ఈసారి మనకి ఆ దొంగిలిస్తున్నప్పుడు కనబడితే పట్టుకొచ్చి చూపిద్దాం రెడ్ హ్యాండెడ్గా అనుకున్నారు. వాళ్ళు అలా అనుకున్నారు కనుక నేను అవకాశం ఇచ్చాడు. ఒకరింట్లో వెన్న పాలు దొంగిలిస్తుంటే చూసింది ఆ గోపమ్మ, ఎన్నాళ్ళు దొరుకుండు మీ అమ్మకి చెప్తానని చెప్పి ఎత్తుకుని వస్తుంది. ఆ సమయంలో ప్రతి గోపగృహం నుంచి ఆ గోపిక పిల్లాడిని ఎత్తుకొస్తుంది కృష్ణుడు. ప్రతి ఇంట్లో ఇదే పని. ఎందరు గోపికలు కృష్ణుడిని ఎత్తుకొచ్చారు. వచ్చి యశోదకు చెప్దామని వచ్చేటప్పటికల్లా యశోదమ్మ ఒళ్ళో కూర్చున్న పిల్లాడు వాళ్ళందరినీ పలకరించాడు. ఇలాంటి లీలలు చేశాడు. కానీ ఎలా నమ్ముతుంది ఆవిడ? తేరిపార చూసేటప్పుడు ఏ కృష్ణుడు లేడు అక్కడ. ఇది కూడా అంతటా ఉన్నవాడిని నేనే, ఒక చోట ఒక పరిమితంగా ఉన్నవాడిని కాను, ఎక్ అంతటా ఉన్నవాడిని గనక ఎప్పుడైనా ఎక్కడైనా ఎలా అయినా కనబడతాను. కృష్ణావతారంలో మాత్రమే ఏకకాలంలో అనేక చోట్ల కనబడ్డం అనే అంశములు అవతారం చివరి వరకు కనబడతాయి. తర్వాత తర్వాత ఒకే కాలంలో శృతదేవుని ఇంట్లోనూ జనకుడి ఇంట్లో కూడా గోచరిస్తాడు. అది కృష్ణావతారం యొక్క ప్రత్యేకత. అంటే పరమాత్మగాను కొన్ని లక్షణాలు ఉంటాయి. ఒకటి సర్వవ్యాపకత్వం, సర్వశక్తిమత్వం, సర్వజ్ఞత్వం, అనంతత్వం. ఇవి పరమాత్మ లక్షణాలు. అవి పరమాత్మకు మాత్రమే ఉంటాయి. కానీ సగుణంగా ఒక రూపం ధరిస్తే ఉండే అవకాశం లేదు కదా. ఒక రూపం ధరించారంటే ఇక్కడున్నాడంటే అక్కడ ఉండడు. కానీ సగుణంగా ఒక రూపంగా ఉన్నప్పటికీ తన పరమాత్మ లక్షణంగా ఉన్న సర్వవ్యాపకత్వము ఇత్యాదులన్నీ చూపించాడు. అందుకే ఈ అవతారాన్ని ఏమంటారంటే శంకరులు ఒకటే మాట అన్నారు, సగుణ నిర్గుణ సమీఖ్యావతారం అని పేరు పెట్టారు ఇక్కడ. అంతే ఆ అవతారం యొక్క ప్రత్యేకత. కానీ ప్రతి లీల ద్వారా కృష్ణుడిని అర్థం చేసుకోవాలి. రెండు చేతులు ఎత్తి నమస్కరించాలి.